ఇప్పుడు చూస్తే మోహర్ఘట్ శ్రీ రేణుక ఎల్లమ్మ కొండ చూస్తున్నాం. అక్కడికి ఇప్పుడు వెళ్ళి దర్శనం చేసుకోవాలి మనందరం. ఇంకా జూమ్ చేస్తే చాలా బాగుంది. ఆ కోట అయితే చూస్తుంటే చాలా హ్యాపీగా ఉంది. ఇక్కడ నేను మా ఫ్రెండ్స్ అందరము వెళ్ళి అక్కడ దర్శనం చేసుకోవాలి. ఇదో ఇప్పుడు చూస్తున్నాం. ఓకే, ఇక్కడ ఎంట్రన్స్కి అయితే వచ్చినాం. ఇప్పుడు పైకి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. మొత్తం దారి వెంబడి షాపులు అన్నీ ఉంటాయి. ఇక్కడ నీరు పట్టుకొని కాళ్ళు కడుక్కొని ఆ దర్శనంకి వెళ్ళాలి. ఆ మనం ఇక్కడ చూస్తే ఒక బావిలా ఉంది. ఇది బావి గురించి మనం తెలుసుకుందాం తర్వాత వీడియోలో. ఇక్కడ మెట్లు ఉన్నాయి, దిగినీకి వెళ్ళి ఉన్నాయి. ఇక్కడ నీరు లేవు, నీరు లేవు, నీరు పెట్టాల్సి ఉండే కానీ పెట్టలేదు ఎందుకో. ఇగో ఎక్కడెక్కడంటే వచ్చారు మన ఓనర్లు. అబ్బో ఏదో చేస్తున్నారు వీళ్ళిద్దరు. మళ్ళీ నాకు తెలిసి ఇద్దరు లవర్సా ఏందో ఏదో పేర్లు చూసుకుంటున్నారు. హాయ్. ఓకే, ఇప్పుడు మెట్లు స్టార్ట్ అయినాయి, మెట్లు ఎక్కుతున్నాం. చిన్నపిల్లలు అందరూ మెట్లు ఎక్కుకుంటూ పైకి వెళ్ళాలి. దర్శనం అయిపోయిన వాళ్ళు తిరిగి వచ్చేస్తారు. మనం దర్శనం కోసం వెళ్తున్నాం కాబట్టి ఇంకా మనం వెళ్తున్నాం కొండపైకి. ఆ మెట్లు వెంబడి వెళ్ళాలి. ఈ రేణుక తల్లి అమ్మవారు చాలా పవిత్రమైన అమ్మవారు. ఏమైనా మనం కోరిక కోరుకుంటే చాలా తీరుతాయని అంటే చాలా మంది అంటారు. ఇక్కడ చూస్తున్నాము ఈ షాపులు, షాపుల్లో అన్ని ఫొటోస్, అన్ని దేవుడి ఫోటోలు అన్ని ఉన్నాయి. మేము అలాగ పైకి పోతున్నాం. దగ్గర దగ్గర చాలా దూరం పోవాలి. ఫస్ట్ టైం నేను వచ్చాను, నేను మా ఫ్రెండ్స్. ఇక్కడ అన్ని లేడీస్ సామాన్లు, షాపులు అన్ని ఇరువైపులా మెట్లకి ఇరువైపులు ఉంటాయి. మనం ప్రశాంతంగా వెళ్దాం. మా వాళ్ళైతే మెల్లగా వెళ్తున్నారు, అర్థమైపోయింది, అయిపోయింది పస అని. ఓగో మా మహారాజ్ వచ్చిండు, మా మహారాజ్. ఈ మహారాజు అంతేదో పరిశీలిస్తున్నారు, కమిటీ మెంబర్ మహారాజు. ఇంకా ఏనుగు విగ్రహం ఉంటుంది. ఓకే, ఇప్పుడు ఇంకా ఉంది సగం దూరం. బా ఏంది అనుకుంటున్నాం. ఇక్కడ అన్నీ ఉన్నాయి షాపులు. చాలా మంది పిల్లలకి తీసుకొస్తున్నారు. ఎవరైనా కోరిక కోరుకుని ఉంటారో ఆ కోరిక తీర్చిన పిల్లలు తీసుకొస్తారు. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. అలాగే దేవుడి ఫోటోలతో ఇదిగో ఇదిగో రేణుకా అమ్మవారి they photos, అమ్మవారి ఆ అవతారంలో దర్శనం ఇస్తారు మనకి ఇక్కడ. మనం పైకి వెళ్ళి నిజ నిజరూప దర్శనం చేసుకుందాం.
ఆడవాళ్ళకి పిల్లలకి బొమ్మలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ అమ్మవారికి చీరలు చీరలు చూపిస్తారు, అందుకు చీరలు అక్కడ ఉన్నాయి. ఇదిగో ఈ అబ్బాయి ఏదో షాప్ అమ్ముతున్నాడు. ఇక్కడ అన్ని పూజ సామాన్లు ఉన్నాయి. మనకేమైనా కావాలనుకుంటే పూజ సామాన్లు తీసుకుందాం. ప్రజెంట్ అయితే మాకేం వద్దు, మేము జస్ట్ చూస్తాం వెళ్ళిపోతాం. ఇక్కడ అన్ని పూజ సామాన్లు ఉన్నాయి, గంటలు, దీపాలు అన్నీ ఉన్నాయి. ఇదో ఇక్కడ కూడా మళ్ళీ దీపాలు, ఇక్కడ కూడా రేణుక తల్లి ఫోటోలు చాలా అమ్ముతున్నారు. ఆ చాలా పవిత్రమైన అమ్మవారంట, మనం దర్శనం చేసుకోవాలి ఒకసారైనా. ఎవ్వరు అందరూ అయిపోయింది చూడు, మన ముందు వెళ్తున్నారు, ఎవ్వరు ఎక్కలేకపోతున్నారు. ఈ ముసలామె మంచిగా ఎక్కుతుంది, కానీ మా ఓపికలు అయితే లేవు. పైకి వెళ్ళేసరికి మా పని అయిపోయాయి.
ఫోటో మూర్తి बघा काय देऊ.
చాలా పైకి చాలా ఎక్కువ మెట్లు ఉంటాయి. మేము లెక్కెడదాం అనుకున్నాం, కొంచెం వరకు లెక్కెట్టాం, మళ్ళీ మర్చిపోయాం. మా వాడు కొంచెం కన్ఫ్యూజ్ చేసిండు. మళ్ళీ ఫస్ట్ నుంచి కిందకి వెళ్ళి మళ్ళీ లెక్కెడదాం అంటే మా వాళ్ళు కావట్లేదు కాబట్టి కావాలంటే కంటిన్యూ వచ్చేది. నెక్స్ట్ టైం ఎప్పుడైనా వస్తే లెక్కెడదాం అనుకుంటున్నాం. ఇక చూసారుగా వ్యూ బాగుంది ఇక్కడ. ఫైనల్గా అయితే పై వరకు వచ్చేసాం. ఇప్పుడు దర్శనం కోసం వెళ్తాం. ఫైనల్గా పైకి వచ్చేసాం. అమ్మా మా పని అయిపోయింది. దర్శనం చేసుకుని ఎక్కడో కొంచెంసేపు రెస్ట్ తీసుకుంటే కానీ మళ్ళీ కిందకి వెళ్ళలేం.
ఆల్మోస్ట్ కొండపైకి వచ్చేసినాం. ఈరోజు ఇది మూడో మందిరం. కాళ్ళు తీసి కాలేయలేని పరిస్థితిలో ఉన్నా.
ఫ్రెండ్స్, మొత్తానికి ఈరోజు కూడా ఇది మూడో దర్శనము, రేణుకా ఎల్లమ్మ తల్లి దర్శనం ఇది కూడా అయిపోయింది. రేణుకా ఎల్లమ్మ తల్లి ఇక్కడే పుట్టి ఇక్కడే పుట్టింది. మొత్తం తెలంగాణ ఆంధ్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ప్రతి ఇంట్లో రేణుకమ్మ తల్లి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. ఈ వీడియో ఇక్కడితో సమాప్తం. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you. అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేయండి ప్లీజ్.